హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? మేము బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. మా బావగారి కూతురు పెళ్ళి జరిగిందని ఇంతకుముందు వీడియోలలో చెప్తా ఉన్నాను కదా, చూపిస్తున్నాను కదా. అందులో భాగంగానే పెళ్ళిలో కాశీయాత్ర అని అబ్బాయికి ఉంటుందండి. అది కొందరి ఫ్యామిలీల్లో ఉంటుంది, కొందరికి ఉండదు అనుకుంటా. అంటే మా అత్తగారి వైపు అయితే కాశీయాత్ర అనేది ఉండదు. అలాగే మా అమ్మ వాళ్ళ వైపు ఉండింది, మా అత్తగారికి లేదు. అట్లా ఇప్పుడు ఈ పెళ్ళిలో వచ్చి అబ్బాయి తరపు వాళ్ళకి ఉంది, అమ్మాయి వాళ్ళకి లేదు. సరేని వాళ్ళు కాశీయాత్రని తీసుకొని వచ్చి అబ్బాయికి అన్నీ చేయాల్సిన సపర్యలు అన్నీ చేస్తున్నారు. అది చాలా తమాషాగా ఉండింది. చూసి మీరు కూడా ఎంజాయ్ చేయండి. అలాగే చూసే వాళ్ళకి ఇలాగే ఎంతమందికి ఉంటుంది ఉండదు అనేది కామెంట్ చేసి చెప్పండి, నాకు కూడా తెలుస్తుంది. సరే, తర్వాత ఇక్కడ జరిగే తంతుని చూసి ఎలా ఉందో చెప్పండి. మీరు కూడా హ్యాపీగా ఫీల్ అయ్యి ఉంటే మాత్రం కామెంట్ చేయండి. చాలా సరదాగా బాగా సాగిందండి. బావమరిది బావకి మధ్యన సంబోధన చాలా బాగా తమాషాగా ఉన్నింది. చూసి ఆనందించండి.
బావగారు, మీరు దేనికి అలిగి వెళ్ళారు కాశీకి?
బావగారు, మీరు దేనికి అలిగి వెళ్ళారు కాశీకి?
అట్లా అడగండి.
సరే, దేనికి అలిగి వెళ్ళావు కాశీకి?
నీ ఇష్టం, నీకు ఏదో అనుకుంటున్నావో దానికోసం వెళ్ళాను నేను.
వెళ్ళాలనిపించింది, వెళ్ళాను.
నాకేం ఇస్తావు?
వస్తాను, నాకేం ఇస్తావు?
మా చెల్లిని ఇస్తా.
సరే అయితే నేను వస్తాను, నాకు కావాల్సినన్ని సమకూరుస్తావా?
సరే అయితే సరే నేను వస్తాను, నాకు కావాల్సినన్ని సమకూరుస్తావా?
ఏం కావాలి? ఏం కావాలి?
నువ్వు ఆలోచించు, ఏం కావాలి నువ్వు ఆలోచించు.
Car, duplex house.
గొడుగిస్తే చాలు వామనమూర్తి.
గడ్డం పట్టుకొని బావగారు నా ఏమవుతారు చెల్లిలా ఏమవుతుంది?
అలాగే పోకండి. చెల్లి.
చెల్లిని వివాహం చేస్తాను, మీరు రంగవైభవంగా వైభవంగా మా చెల్లిని బాగా చూసుకొని ఎటువంటి ఇబ్బందులు లేకుండా రాండి బావ గారు కాశీ నుంచి మనం పెళ్లికి బయలుదేరదామని చెప్పి గడ్డం పట్టుకుని చెప్పి
మీరు అలాగండి.
ఓకే.
రా బావ గారు బయలుదేరదాము, వివాహానికి టైం అవుతుంది, అలగబాకండి.
అలాగే వాకండి, రండి. చెప్పులేసి గొడుగేసి గొడుగు పట్టుకో, చెప్పులే.
ఓం అసంతమో అంత సర్వా ఏహ యన్వా వాదయంత సర్వే ఏహ అంతక్షమోదయంత సర్వాః యన్వే వాచయంతే నమో అంతమోదయంత సర్వే ఏహ అన్నాక.
గాలి రాకుండా ఇసురు.
ఎండ వస్తుంది, నీకోసం గొడుగు తీసుకొచ్చే బాబు గారు రాటి బయలుదేరదామని చెప్పు.
ఎండ వస్తుంది, మీకోసం గొడుగు తీసుకొచ్చాను.
ఓ మోదయంతే అపమోదయంతే సర్వే యన్వే వాచయంతే సర్వాః.
ఫీల్ బెటర్ అప్పుడు.
గొడుగు అది ఎవరికైనా ఇచ్చేసి అమ్మ వస్త్రాలు ఇటు ఇచ్చేయండి.
ఒకసారి పట్టుకోండి సార్, ఒకసారి పట్టుకోండి అది.
హిరణ్యరూపస్య హిరణ్యపాత్రే హిరణ్యవర్ణః హిరణ్యయా ప్రయోడే నిదద్యా హిరణ్యరాజరుద్ధన్నమస్మై విద్యామస్తోమో ఆస్తనయామవాజానంతో తిరుదేహోపయాసో యశోడవక్త్రం మధుగోస్మంతర పూజాంతో అస్తి లోకం
ఒకసారి పట్టుకోండి, ఇక్కడ చూడండి రెడీ సార్, ఇక్కడ చూడండి sir. Smile bro, ready, wait wait wait, okay.
ఓపెన్ చేయండి.
స్వాహ. హిరణ్యరూపస్య హిరణ్యపాత్రే హిరణ్యవర్ణః హిరణ్యయా పరయోనే హిరణ్యరూపస్య హిరణ్యవర్ణః హిరణ్యయా పరయోనే విదత్యా హిరణ్యాజనుద్ధన్నమస్మై విద్యామస్తోమో ఆస్తనయామవాజానంతో తిరుదేహోపజాతో అక్షంత్రేయ సహస్రకోటికధారిణే నమః.
ఏం చెయ్యి నచ్చలేదైనా, నచ్చలేదైనా సీరియస్గా చూస్తాను. ఎక్కువ లైట్ లైట్ లైట్. ఎలవకి కట్టిస్తాను.
మీ బావగారు మీకు హిరణ్యము వస్త్రాలు ఇచ్చారు. సంతోషమా లేదా మీకు?
ఆ.